మార్గశిరము మంచి సమయము నెచ్చెలి మేలు కొలుపు, నెచ్చెలి మేలు కొలుపు. ఆండాళమ్మ అందాల బొమ్మ పిలిచేను రావమ్మ, ఆండాళమ్మ అందాల బొమ్మ పిలిచేను రావమ్మ. రంగని సేవకు పోదువమ్మ, రంగని సేవకు పోదువమ్మ, వేగమే రారమ్మ, వేగమే రారమ్మ. ఆండాళమ్మ అందాల బొమ్మ పిలిచేను రావమ్మ, ఆండాళమ్మ అందాల బొమ్మ పిలిచేను రావమ్మ. రంగని సేవకు పోదువమ్మ, రంగని సేవకు పోదువమ్మ, వేగమే రారమ్మ, వేగమే రారమ్మ.
అంతటి పరాక్రమవంతులట. వీరికి ఎంత సంపద ఉందంటే చాలా గొప్ప సంపద ఉందట, కీర్తి ప్రతిష్టలు ఉన్నాయట. అటువంటి కుటుంబంలో గొప్ప వంశంలో పుట్టిన ఈ గోపిక అనుకుంటుందట, అందరూ కృష్ణుడి కోసం వ్రతం చేయాలి, నా కోసం కృష్ణుడు వ్రతం చేయాలి, ఉంటుందట. అంతే కదండి, బాగా అందంగా ఉన్న వాళ్ళని ఎదిరించి కట్నం ఇచ్చి చేసుకోవాలన్నట్టుగా ఈ గోపిక అందానికి అటువంటి గొప్ప అందం కలదట. ఈ ఆండాళ్ తల్లి వీళ్ళందరూ కూడా ఆ బయట కూర్చుంటున్నారు. ఏమిటంటే అందం? మనందరికీ బాహ్య అందం, అంతరందం కూడా ఉంటుంది. వీళ్ళకి రెండూ ఉన్నాయట. సమాజంలో వీళ్ళకున్న సంపద అంతా కూడా లోకానికి ఉపయుక్తమయ్యేలాగా వాడుకుంటారట. వీళ్ళ దగ్గర ఉన్న పశువుల దగ్గర పాలు, పెరుగు ఇవన్నీ కూడా చక్కగా అందరికీ పంచి పెడుతూ ఉంటారట. వీళ్ళందరూ పరాక్రమవంతులు. వీళ్ళు ఏం చేసుకుంటారు? ఎప్పుడు కూడా భగవంతుడి సేవకి వాళ్ళ పరాక్రమాన్ని, బలాన్ని వినియోగించుకుంటూ ఉంటారట. అటువంటి గొప్ప వాళ్ళు వాళ్ళు. వీళ్ళ వంశానికి అసలు మచ్చలేదట. సాధారణంగా ఎవరికైనా చిన్న చిన్న వాళ్ళు ఇది చేశారు, ఆ గొడవల్లో పాల్గొన్నారు, ఈ గొడవల్లో పాల్గొన్నారు ఉంటుంది. కానీ వీళ్ళు గొడవలు పాల్గొనడమే భగవంతుడి గురించి. భగవంతుడికి ఎప్పుడూ కూడా ఒక పక్కన ఒక కుడి భుజంలాగా ఎడ భుజంలాగా ఉండాలి అన్నట్టుగా వీళ్ళ బలాన్ని ప్రదర్శిస్తూ ఉండేవారు. అటువంటి ఈ గోపిక ఎలా ఉందటండి? ఈవిడ జుట్టు కేశపాశాలు ఎలా ఉన్నాయట? ఎప్పుడైతే నెమలి పులి విప్పుతుందో ఆ నెమలి విచ్చుకున్నప్పుడు ఎలా ఉంటుందో ఈవిడ ఒకసారి అలా జడ విదిల్చుతుంటే అలా ఉందట. అంత అద్భుతంగా ఉందట. సాధారణంగా స్త్రీని ఇలాగా వర్ణించచ్చా అంటే ఈ యొక్క ప్రబంధంలో ప్రకృతిని, స్త్రీని కూడా వర్ణిస్తూ ఉంటారు. ఈవిడ జగల సౌందర్యం అంటే ఈ యొక్క నడుము ఎలా ఉందట? ఒక అందమైన పాము పుట్ట లోపలికి వెళ్ళి ఇలా వస్తుంది, ఇలా సర్పంతో బయటకు వస్తున్నప్పుడు ఎంత సొంపుగా ఉంటుందో ఇవి యొక్క నడుము దగ్గర నుంచి కింద వరకు అంత అందంగా అంత సోయగంతో ఉంటుందటండి. అటువంటి ఈవిడ అందాన్ని కీర్తిస్తుంది గోదాదేవి. అమ్మా, నీ వంటి వారు ఉంటేనే కదా స్వామి మా అందరినీ కూడా చూస్తూ ఉంటాడు. సాధారణంగా మనందరికీ సౌందర్యం అంటే స్త్రీ సౌందర్యం పురుషుడిని ఆకర్షించడానికి కావాలి, పురుషుడి యొక్క సౌందర్యం స్త్రీని ఆకర్షించడానికి కావాలి. ఇద్దరు ఎప్పుడూ కూడా ఆకర్షణతో ఉన్నప్పుడు వాళ్ళ దాంపత్యం కూడా ఎప్పుడూ కూడా అన్యోన్యంగా ఉంటుంది. అందం ఏమిటండి? అందుకే మనకి జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు పక్కకు చూడకండి నాయన, ఇద్దరు ఒకరి కళ్ళలో నువ్వు చూసుకోండి అంటుంటారు. అప్పటి వరకు తెరడ్డు పెట్టి ఉంచుతారు. ఆ సుముహూర్త సమయంలో ఎప్పుడైతే అమ్మాయిని చూస్తుంటాడో ఈ జీవితాంతం ఆవిడ మీద ఆకర్షణ ఉంటూనే ఉంటుంది. ఆవిడ ఎన్ని చీట్లు చివాట్లు తిట్టినా, ఈయన ఎన్ని అన్నా సరే వాళ్ళ ఇద్దరి మధ్య ఒక అనురాగం ఉంటుందట. అది నిజమైన సౌందర్యం. కానీ భగవంతుడి పట్ల సౌందర్యం ఏమిటండి? ఒక పిల్లవాడు స్కూల్కి వెళ్తుంటాడు, చిన్న పిల్లవాడు ఎల్కేజీ, అప్పుడప్పుడే అక్షరాలను దిద్దుతూ ఉంటుంటాడు. దిద్దుతూ ఉన్నప్పుడు టీచర్ ఏం చేస్తుంది, బాగా చేశాడని చెప్పి ఆ పిల్లవాడిని ముద్దు పెట్టుకుంటుంది. ఈ పిల్లవాడు టీచర్ అందరి ముందు నన్ను ముద్దు పెట్టుకుంది అని చెప్పి ప్రతిరోజు కూడా చక్కగా నీట్గా రెడీ అయ్యి చక్కగా ముందు చెప్పిన పాఠాలన్నీ ఏబిసిడీలన్నీ చక్కగా చదివేసుకుని మళ్ళీ అప్పు చెప్తూ ఉంటాడు. అక్కడ ఈ పిల్లవాడి సౌందర్యాన్ని అక్కడ ఉన్న ఆ ఉపాధ్యాయులు చక్కగా అందుకొని ముద్దు పెట్టింది, అంటే ఒక కానుకలాగా ఇచ్చింది. ఇక్కడ మన సౌందర్యం ఏమిటి? భక్తి. ఈ భక్తి అనే సౌందర్యాన్ని భగవంతుడికి ప్రేమగా సమర్పిస్తున్నప్పుడు భగవంతుడు ఇంకా ఆ సౌందర్యాన్ని అందుకొని మనల్ని అందరికన్నా ముందుగా అలా ఎత్తి చూపిస్తుంటాడటండి. ఇటువంటి వాళ్ళు నాకు కావాలి, నా దగ్గరికి వచ్చి అవి కావాలి, ఇవి కావాలి, సంపదలు కావాలి, ఐశ్వర్యం కావాలి, ధనం కావాలంటే అవి ఇచ్చి పంపించేస్తుంటాడటండి. అవి ఇచ్చి పంపించేయకుండా వీళ్ళే ఇస్తున్నారట. ప్రేమని, భక్తిని, వాత్సల్యాన్ని కృష్ణుని మీద వీళ్ళే చూపిస్తున్నప్పుడు కృష్ణుడు ఏమివ్వాలి తిరిగి? తను తాను ఇచ్చేసుకుంటాడు. అటువంటి సౌందర్యం గలదట ఈ గోపిక. ఈ గోపిక రామ మా అందరితో కలిసి ఆ యొక్క స్వామిని కలిసి వెళదాం, చక్కగా ఈ యొక్క ధనుర్మాస శ్రీవ్రతాన్ని చక్కగా చేద్దామని చెప్తుందట ఆండాళ్. ఆండాళ్ తిరువడిగళే శరణం.
నీల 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 కాంతి మోహనం బాలనీల చారు కోమలాలకం విలాసం గోపాల బాలచార చోర బాలకృష్ణమాశ్రయే ఇందుకుంద మందహాసమిందిరాధరాధరం నందగోపనందనం సనందనాదివందితం నందగోధనం సురారిమర్దనం సమస్త గోపాల బాలచార చోర బాలకృష్ణమాశ్రయే వారివారనీలచారు కీర్తితం విరాజితం ద్వారకావిహారమంబుజారి సూర్యలోచనం భూరిమేరు ధీరమాదికారణం సుసేవ్యం గోపాల బాలచార చోర బాలకృష్ణమాశ్రయే శేషభోగశాయినం విశేషభూషణోజ్వలం ఘోషమాన కింకిణీ విభీషణాదిపోషణం శోషణాకృతాంబులిం విభీషణార్చితం పదం గోపాల బాలచార చోర బాలకృష్ణమాశ్రయే పండితాఖిలస్తుతం పుండరీకభాస్వరం కుండల ప్రభాసమాన తుండగండమండలం పుండరీక సన్నుతం జగన్నుతం మనోజ్ఞకం గోపాల బాలచార బాలకృష్ణమాశ్రయే. ఆంజనేయ ముఖ్య పాల వానరేంద్ర కృంతనం కుంజరారి భంజనం నిరంజనం శుభాకరం మంజుకంజ పత్రనేత్ర రాజితం విరాజితం గోపాల బాలజాల చోర బాలకృష్ణమాశ్రయే. రామణీయ యజ్ఞధామ భామినీ వరప్రదం మనోహరం గుణాభిరామమున్నతోన్నతం గురుం సామగాన వేణునాదలోలమర్జితాస్తకం గోపాల బాలజాల చోర బాల.
సిరినోమునో చగరండి సిరికన్యలంతా రారండి. సిరినోమునో చగరండి సిరికన్యలంతా రారండి. వటపత్ర సాయి వాసుదేవుని, వటపత్ర సాయి వాసుదేవుని కొలుతుము వేగరారండి, కొలుతుము వేగరారండి. ఆండాళమ్మ అందాల బొమ్మ పిలిచేను రావమ్మ. ఆండాళమ్మ అందాల బొమ్మ పిలిచేను రావమ్మ. రంగని సేవకు పోదువమ్మ, రంగని సేవకు పోదువమ్మ. వేగమే రారమ్మ, వేగమే రారమ్మ. ఏకోవజామున స్నానాలు చేసి అందరూ కలిసి పోవుదుమమ్మ. వేకువజామున స్నానాలు చేసి అందరూ కలిసి పోవుదుమమ్మ. వేణు మాధవ వెన్నెల దొంగ, వేణు మాధవ వెన్నెల దొంగ. కృష్ణుని మహిమలు పాడెదమమ్మ, కృష్ణుని మహిమలు పాడెదమమ్మ. ఆండాళమ్మ అందాల బొమ్మ పిలిచేను రావమ్మ. ఆండాళమ్మ అందాల బొమ్మ పిలిచేను రావమ్మ. రంగని సేవకు పోదువమ్మ, రంగని సేవకు పోదువమ్మ. వేగమే రారమ్మ, వేగమే రారమ్మ. ప్రీతి వ్రతము ప్రియమారా, బుద్ధి వ్రతము మనసారా, రీతి వ్రతము ప్రియమారా, బుద్ధి వ్రతము మనసారా. ధన్యత నొందగ ధనుర్మాసము, ధన్యత నొందగ ధనుర్మాసము. కన్యలంతా వ్రతము చేసేము, కన్యలంతా వ్రతము చేసేము. ఆండాళమ్మ అందాల బొమ్మ పిలిచేను రావమ్మ. ఆండాళమ్మ అందాల బొమ్మ పిలిచేను రావమ్మ. రంగని సేవకు పోవుదువమ్మ, రంగని సేవకు పోవుదువమ్మ. వేగమే రారమ్మ, వేగమే రారమ్మ.